తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, రాష్ట్ర సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి కుమారుడు ధర్మవరం మన్నె గౌతమ్ కుమార్ రెడ్డి పుట్టినరోజు శనివారం ఘనంగా నిర్వహించారు. ఎంఎస్ఆర్ కార్యాలయ ప్రాంగణంలో అభిమానులు భారీగా పాల్గొని బాణసంచాలు కాలుస్తూ ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం గౌతమ్ కుమార్ రెడ్డితో కలిసి జన్మదిన కేక్ కట్ చేశారు. తర్వాత పాత బస్టాండ్ ప్రాంతంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ చిన్న వయసులోనే ప్రతి ఒక్కరిని స్నేహపూర్వకంగా పలకరిస్తూ వారి సమస్యలకు అండగా నిలుస్తున్న గౌతమ్ కుమార్ రెడ్డి ప్రజా సేవాభావం అభినందనీయమని అన్నారు. ఆయనకు దేవుని ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చాటకొండ శ్రీనివాసులు, బబ్లు యాదవ్, కేబుల్ కిరణ్, చనుగొండ్ల కాశీనాథ్, చిన్నకాంత్, ఫిలిప్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర సీడ్ కార్పొరేషన్ చైర్మన్ గారి సుబ్బారెడ్డి అన్న గారి కుమారుడు గౌతమ్ కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఉదయము కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. పెద్ద ఎత్తున కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ పాల్గొని కేక్ కటింగ్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి ఇప్పుడు పాత బస్టాండ్ లో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ పాల్గొని ప్రోగ్రామ్ ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా గౌతమ్ కుమార్ రెడ్డి గారు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలందరినీ సమన్వయం పరిచి పార్టీ విజయానికి కృషి చేయడం జరిగింది. భవిష్యత్తులో గౌతమ్ కుమార్ రెడ్డి గారు మరిన్ని ఎన్నో విజయాలకి పావుబాటలు వేస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక యువ నాయకుడిగా గౌతమ్ యువ నాయకత్వంలో మీకు ఏం నచ్చింది?
కార్యకర్తలందరినీ మమేకం చేసుకొని అందరినీ ఒక తాటికి తీసుకొచ్చి అందరినీ ముందుకు తీసుకుపోయే లక్షణం మాకు బాగా నచ్చింది.
ఈరోజు మా నాయకుడు ధర్మవరం సుబ్బారెడ్డి అన్న గారి తనయుడు గౌతమ్ కుమార్ రెడ్డి అన్న గారి జన్మదిన సందర్భంగా పార్టీ ఆఫీస్ నందు భారీ ఎత్తున బాణాసంచా కాల్చి కేక్ కటింగ్ చేయడం జరిగినది. దాని తర్వాత గతంలో 4 సంవత్సరాలు ఆయన చేసిన కష్టాన్ని, ఆయన కలుపుకున్న కార్యకర్తల విధానాన్ని, ఆయన కార్యకర్తలకు ఇచ్చే మర్యాదను, ఆయన కాపాడుకున్నటువంటి పద్ధతిని మా అందరికీ నచ్చి రాబోయే రోజుల్లో కూడా మమ్మల్ని ముందరుండి చాలా విధాలుగా మంచి బాటకు వేసి మేము అభివృద్ధి చెందడానికి మా ముందున్న నాయకుడు, ఏకైక నాయకుడిగా మేము గౌతమ్ కుమార్ రెడ్డి గారిని భావిస్తున్నాం. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భాన్ని మేము గుర్తు చేసుకుంటూ జనాలకు కూడా గుర్తు చేయాలి, అటువంటి కష్టపడే నాయకుడిని జనాలలో కూడా తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన పేరు మీద అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మా మన్నె గౌతమ్ కుమార్ రెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమము మా యువ నాయకుడు మన్నె గౌతమ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ ధర్మవరం సుబ్బారెడ్డి అన్న గారి కుమారుడి జన్మదిన వేడుకల సందర్భంగా పాత వస్త్రాల అన్నదాన కార్యక్రమం పార్టీ ఆఫీస్ నందు కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి కార్యకర్తకు నేనున్నా అంటూ ధైర్యం ఇచ్చే మా గౌతమ్ రెడ్డి అన్న గారి జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ టీడీపీ కార్యకర్తలందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు డోన్ మన్నెం సుబ్బారెడ్డి అన్న కుమారుడు గౌతమ్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పార్టీ ఆఫీసులో, ఎంఎస్ఆర్ ఆఫీసులో భారీ ఎత్తున కేక్ కటింగ్, బాణసంచాలు కాల్చడం. అదే విధంగా డోన్ పాత బస్ స్టాండ్ సమ్మె కట్ట కాడ భోజనాలు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం. గౌతమన్న నమ్మిన వారి కోసం ఎంతవరకైనా వస్తాడు కాబట్టి ఆయనకి మేమంతా ఎండదండ ఉంటామని. ఆయన టీడీపీ పార్టీలో చాలా 3 ఏళ్ళు కష్టపడ్డాడు. ఆయన ఏదైనా ఎదగాలని, మంచి మంచి పదవుల్లో ఎదగాలని మేమంతా యూత్ కోరుకోవడం జరుగుతుంది. హ్యాపీ బర్త్డే గౌతమ్ అన్న.